హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సో మండే అయితే వచ్చేసింది. మండే వచ్చిందంటే టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది కదండి. ఆఫీస్ తర్వాత స్కూల్స్, ఎగ్జామ్స్. ఇప్పుడైతే లాస్ట్ ఎగ్జామ్, ఈరోజు అయితే లాస్ట్ ఎగ్జామ్ అనుకోండి. సో కాస్త టెన్షన్ ఫ్రీ ఉన్నట్టు ఉంటుంది పిల్లలకి అయినా. మెయిన్గా మా పేరెంట్స్కి చాలా టెన్షన్ ఫ్రీ అవుతుంది అనమాట. మదర్స్కి, ఎస్పెషల్లీ మదర్స్కి ఫుల్ ఫ్రీ అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా బాబుది ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అండి. అండ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మెంతికూర పరాటా అనమాట. మెంతికూర పరాటా చాలా హెల్దీ రెసిపీ, మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే హాలిడేస్ కదా, డైలీ ఒక వెరైటీ కంపల్సరీ పిల్లలకి కావాల్సిందే. సో ఇలా పరాటా చేసుకోవచ్చు, లేదంటే ఇదే సేమ్ మెజర్మెంట్స్తో మెంతికూర కాకుండా కసూరి మెతి వేసుకొని ఏమంటారు చిప్స్ లాగా చేసుకోవచ్చండి. గోధుమ చిప్స్ గోధుమ పిండి చిప్స్ అంటారు కదా, అలా చేసుకోవచ్చు. మీకు కావాలంటే కమెంట్ చేయండి, అది కూడా పోస్ట్ చేస్తాను, ఆ రెసిపీ కూడా చూసేయండి. ఇప్పుడైతే నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. దీనికైతే మీడియం సైజ్ ఆనియన్ సరిపోతుంది. మీడియం సైజ్ ఆనియన్, తర్వాత ఉల్లిపాయ, తర్వాత మెంతికూర, క్యారెట్ వేసుకోవచ్చు ఆప్షనల్గా. క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, లేదంటే క్యాబేజ్ వేసుకోవచ్చు, తర్వాత మునగాకు వేసుకోవచ్చు. మునగాకు అయితే చాలా హెల్దీ కదా. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మునగాకు కాస్త తక్కువే తినాలి, లేదంటే వింటర్ సీజన్లో అయితే చాలా మంచిది. యాక్చువల్లీ 15 డేస్కి ఒకసారి తిన్నా ఏం అవ్వదండి ఇప్పుడు సమ్మర్ సీజన్లో. అండ్ ఇక బాగా ఆనియన్స్ అయితే స్లైస్గా నైస్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పరాటాగా చేసుకుంటాం కదండి. సో నైస్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ కూడా. దాంట్లో మెయిన్ వచ్చేసి నువ్వులు, తర్వాత మెంతికూర అండి. నువ్వులు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది. అండ్ తర్వాత హెల్త్ కూడా నువ్వులు చాలా ఫస్ట్ పొజిషన్లో ఉంటుంది అనమాట కాల్షియంలో. మా ఏమంటారు ఏజ్ అయిన వాళ్ళకి ఏమంటారు నడుము నొప్పి, తర్వాత మోకాళ్ళ నొప్పి ఉంటాయి కదండి, దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నువ్వులు వచ్చేసి. అండ్ దీంట్లో నేనైతే అల్లం తురుముకుంటున్నాను. అల్లం తురుముకోవచ్చు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ తర్వాత ఆ టేస్ట్ కాస్త ఘాటు ఘాటుగా బాగా ఉంటుంది. ఎంత ఒక స్లైస్ తీసుకున్నా సరిపోతుంది, ఒక చిన్న ముక్క అల్లం వేసుకున్నా. తర్వాత పెప్పర్ పౌడర్ మిరియాల పొడి వేసుకోండి, ఉప్పు తగినంత వేసుకోండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, తర్వాత హింగువ మీ ఆప్షనల్ అండి. హింగువ వేసుకున్న వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ తీసేయచ్చు. తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని నువ్వులు బాగా ఎక్కువ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి జీలకర్ర పౌడర్, గరం మసాలా కూడా ఆప్షనల్ అండి. చాట్ మసాలా, గరం మసాలా మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను వచ్చేసి గరం మసాలా, చాట్ మసాలా బయట ప్యాకెట్ ఫుడ్ అన్నీ ఆల్మోస్ట్ అవాయిడ్ చేస్తానన్నమాట. సో అందుకే ఇంట్లోదే ప్రిఫర్ చేస్తాను. ఆల్మోస్ట్ బయట అవన్నీ అవాయిడ్ చేస్తాను కదా, చెప్పాను కదండి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో. ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, ఇవి 4 ఐటమ్స్ వేసుకొని మిరియాల పొడి బాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి బాగా నైస్గా కట్ చేసుకొని అది కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అప్పుడు కారం స్కిప్ చేయొచ్చు, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం స్కిప్ చేయొచ్చు, లేదంటే ఒక హాఫ్ పచ్చిమిర్చి, అది ఒక హాఫ్, ఇది ఒక కారం పొడి ఒక స్పూను, పచ్చిమిర్చి ఒక 4 వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. కట్ చేసుకున్న నైస్గా కట్ చేసుకున్నవన్నీ స్లైసెస్ అన్నీ బాగా కలుపుకోవాలండి. బాగా ముందుగా అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే వాటర్ వేయకూడదు, ఎందుకంటే వాటర్ వేస్తే మళ్ళీ సరిగా మిక్స్ అవ్వదన్నమాట. అందుకే ముందుగానే మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి పిండి మొత్తంని. ఆనియన్స్ తర్వాత మెంతి కూర అన్నీ బాగా కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కాస్త నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూడా వద్దండి, 15 మినిట్స్ పక్కన పెడితే చాలు. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పక్కన పెడితే బాగా పిండి మొత్తం నానుతుంది కదండి, నానతానే బాగా టేస్ట్ వస్తుంది. దీంతో మీరు పూరి కూడా చేసుకోవచ్చండి. మెంతికూర పూరి అంటారు కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నేను చూపిస్తాను. ఇలా బాగా పిండిని ఇది చేసుకుని చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. అంత మెత్తగాని మా తర్వాత లేదంటే గట్టిగా ఉండకూడదు. ఇలా మీడియం ఉండి ఒక 10 మినిట్స్ మూత పెట్టేసేయండి. తర్వాత చూడండి, ఇలా బాగా చపాతీలో రౌండ్ చేసుకొని ఇక ఒత్తుకోవడమే అంతే. చాలా అంటే కాస్త పిండిని తీసుకొని బాగా ఎత్తుకొని బాగా ఇలా ఏమంటారు చపాతీలా రౌండ్ చేసుకోవడమే. చూడండి, ఇలా బాగా చేసుకొని పిల్లలకి బాక్స్లో పెట్టి ఇవ్వచ్చు, స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చండి. నేనైతే మా పిల్లలకి ఎక్కడైనా ట్రిప్కి వెళ్తాం కదా ఇక్కడే, అప్పుడైతే నేను మెంతి పరాటాని ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఏమంటారు దాంట్లో మెంతి కూర ఉంటుంది, ఆనియన్ ఉంటుంది, అంటే టిష్యూ పేపర్లో పెట్టేస్తే చాలా ఏమంటారు సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుందండి, గట్టిగా ఉండదు. తర్వాత చపాతీ ఒక్కటే తిన్నట్టు కూడా ఉండదు, ఎందుకంటే దాంట్లో చాలా వెజిటేబుల్స్ కూడా వేస్తాం మేము. ట్రిప్కి వెళ్ళేటప్పుడు నేనైతే క్యారెట్, క్యాబేజ్ అవన్నీ వేస్తాం కదా, చాలా విటమిన్స్, న్యూట్రియంట్స్ కూడా అందుతాయి పిల్లలకి. సో నేనైతే ఇలా ప్రిఫర్ చేస్తానండి ఎక్కడైనా జర్నీలో కూడాను. చూడండి, ఎక్కడైనా స్కూల్కి లేదంటే పిల్లలు తిన్నారనుకోండి, రోల్ కూడా చేసుకుని రోల్ చేసి ఇవ్వచ్చు మీరు. మిడిల్ ఏదైనా ఏమంటారు దాన్ని బటర్ ఏదైనా అప్లై చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే చేస్తున్నాను. అండ్ పిల్లలందరూ ఎగ్జామ్స్ ఎలా రాశారు? మా పిల్లలు అయితే చాలా బాగా రాస్తున్నారండి. అండ్ ఈరోజు మండే కదా, చాలా బిజీ బిజీ ఉంటారు అందరూ. ఏం చేశారు వంట? ఇంకా మంచి వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను ఏమంటారు, తర్వాత హాలిడేస్కి ఎక్కడ ఎక్కడ వెళ్తున్నారు అందరూ? మేమైతే చూడాలండి, ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాము, ట్రిప్కి వెళ్ళాలి. అండ్ తర్వాత ఇప్పుడైతే ట్రాన్సిషన్ క్లాస్ స్టార్ట్ అవుతాయి మా పిల్లలకి. ఒక 15 డేస్ ట్రాన్సిషన్ క్లాస్ తర్వాత తర్వాత ట్రై ఏమంటారు ప్లాన్ చేసుకోవాలి ఎక్కడ వెళ్ళాలని. అండ్ నిన్న అయితే చాలా బాగా వర్షం పడింది బెంగళూరులో. ఎంత వర్షం అంటే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ వర్షం కదండి. ఇప్పుడు ఎండాకాలం చాలా ఆ స్మెల్ తర్వాత మట్టి వాసన చాలా బాగుంటుంది. నాకైతే వర్షాకాలం ఎండాకాలంలో వచ్చేసి మ్యాంగోస్ తర్వాత మామిడి పండు, బేనిసా మామిడి పండు ఉంటుంది కదా, చిన్నప్పుడు ఎన్ని తినేవాళ్ళమో అవన్నీ గుర్తుకు. మా మమ్మీ వాళ్ళు చెప్పేవాళ్ళు, వాళ్ళు చిన్నప్పుడు ఎంత బాగుండేది ఎంత బాగుండేదని. మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు మాకు అంతగా అంటే అప్పుడు అంతగా తెలియదు కదా చిన్నప్పుడు మాకు. ఓ ఎందుకు అలా చెప్తున్నారు అనుకునేవాళ్ళం మేమైతే. ఇప్పుడు అనిపిస్తుంది మా చిన్నప్పుడు మేము ఎంత ఎంజాయ్ చేసాము, ఎంత ఫుడ్ ఎంత బాగుండేది అప్పుడు, ఏమంటారు నాటిది అసలు. ఇప్పుడైతే అన్నీ హైబ్రిడ్ వస్తున్నాయి, అప్పుడు చాలా హెల్తీ ఫుడ్స్ వచ్చాయి, ఎంత గట్టిగా ఉన్నాము ఇప్పుడు. మాది తలుచుకుంటే మా పిల్లలు జాలేస్తుంది నాకైతే, ఎందుకంటే అంత హెల్తీ ఫుడ్ అంత గట్టిగా ఉండట్లేదు కదా పిల్లలు ఇప్పుడు అయితే, ఇప్పుడున్న జనరేషన్లో. మేము చిన్నప్పుడు ఎన్ని పండ్లు, మామిడి పండ్లు ఎన్ని అంటే సమ్మర్ సీజన్ వస్తే మెయిన్గా మాకు గుర్తుకొచ్చేదే మామిడి పండు. దాంట్లో వర్షం వస్తే ఇంకా ఎన్ని మామిడి పండ్లు వస్తాయి, అంటే పుట్టిలు పుట్టలు పుట్టలు పుట్టాలు అంటారు. ఇప్పుడు వచ్చేసి కేజీ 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 తీసుకుంటారండి. అప్పుడైతే పుట్టలు పుట్టలు తీసుకునే వాళ్ళము. కేజీకి ఇప్పుడైతే ఒక 2, లేదంటే చిన్న సైజ్ అయితే 3 వస్తాయి అంతే. అంతకు మించి ఎక్కువ అస్సలు రాదండి. ఎంత బాగుండేది అప్పుడైతే. ఇప్పుడు ఒక కేజీకి మూడు తీసుకుంటే 2 పెద్ద సైజ్ అయితే 2 వస్తాయి అంతే. అంటే సరి ఒక్క రోజుకి కూడా సరిపోవు ఆ మామిడి పండ్లు. చూడాలి ఏమైనా చేంజెస్ అవుతాయేమో అని చూద్దామండి. అండ్ తర్వాత చూసేయండి ఇక్కడ వచ్చేసి ఎంత బాగుందో Methi paratha, చాలా బాగుంటుంది. దీంట్లో మీరు దేంట్లో నంచుకొని తినొచ్చు అంటే పెరుగు, మజ్జిగ సారీ పెరుగుతో తినొచ్చు, లేదంటే పుట్నాల పొడి ఉంటుంది కదండి, అండ్ ఆవకాయతో తినొచ్చు, లేదా నిమ్మపండు ఆవకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయ ఆవకాయతో తినొచ్చు, చింతపండు ఆవకాయ ఉంటుంది కదా దాంట్లో తినొచ్చు, ఏదైనా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది దేంట్లో అయినా. ఇది మెయిన్లీ బటర్ మిక్స్ చేసుకుంటారు. తర్వాత ఏదైనా ఒకటి, నేనైతే ఆవకాయతో తింటాను, నాకు దాంట్లోనే కాంబినేషన్ చాలా ఇష్టం ఉంటుంది. లేదంటే పిల్లలు మా పిల్లలు అయితే అలానే తింటారు, ఏం పర్వాలేదు. ఎందుకంటే దీంట్లో అన్నీ ఆల్రెడీ అన్నీ వేసి ఉంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త నెయ్యి కూడా అప్లై చేసుకొని ఇవ్వచ్చండి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. నెయ్యిని అప్లై చేయండి పిల్లలకి, చాలా గట్టిగా ఉంటారనమాట పిల్లలు. అండ్ నేను మొన్న ఎండలో ఆరబెట్టాను కదండి, ఏమంటారు ఇది వడియాలు, చూడండి చాలా క్రిస్పీగా వచ్చాయి. పెద్ద సైజ్ అవ్వలేదు, ఎందుకంటే నేను సోడా పౌడర్ వేయలేదు.
కిటికీ
పిల్లలు తింటారని. చాలా బాగుండదు చూడండి. అండ్ వర్షం గాలి చూడండి ఎంత బాగా వస్తుందో. మొన్న గాలి వర్షం వచ్చింది చెప్పాను కదా, ఎంత బాగా అనిపించిందంటే మా పక్క అపార్ట్మెంట్లో అయితే సింటెక్స్ షిఫ్ట్ చేస్తున్నారు. ఇవన్నీ వీడియో తీస్తుంటే అది కనిపించింది. అది చూడండి ఎంత బాగా వర్షం వస్తుందో. స్లోగా స్టార్ట్ అయ్యి క్లైమేట్ కూడా ఎంత చేంజ్ అయింది చూడండి. ఎంత ఫాస్ట్గా క్లైమేట్ చేంజ్ అయిందంటే అంత క్లౌడ్స్ వచ్చేసాయి అన్నమాట. చూడండి ఎంత చేంజ్ అయిందో. చాలా వర్షం పడింది ఆ రోజు అయితే, నైట్ వరకు కంటిన్యూస్ పడింది. ఉరుములు అయితే చెప్పలేము అసలు, అన్ని సౌండ్స్ వచ్చాయి. మా పిల్లలు అయితే చాలా భయపడ్డారు సౌండ్స్కి. యాక్చువల్లీ మాకు కూడా భయం వేస్తుంది బయట ఉంటే, ఇంట్లో ఉన్నామని మాకు కాస్త ధైర్యం అనమాట. బాగా చల్ల చల్లగా ఉందని మా పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమంటే స్వీట్ కార్న్ ఉంటుంది కదండి, స్వీట్ కార్న్ బాగా ఉడికించి పిల్లలకి ఇచ్చేసాను అనమాట. నా కూతురు హెల్ప్ చేస్తుంది. And thank you for watching. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. లైక్ చేయండి. ఇంకా మంచి వీడియో మళ్ళీ కలుస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.